అని కర్నూలుని జిల్లా చేయడమే, ఆదోనిని జిల్లా చేయడమే. ఆదోని జిల్లా చేయడం అనేది మాకు సర్వరోగ నివారణతో సమానం. అన్ని జబ్బులకు ఒకే మందు అన్నట్టుగా ఆదోనిని జిల్లా చేస్తే అన్ని రకాల సమస్యలు పరిష్కారం అవుతాయి. జిల్లా చేస్తే మా కలెక్టర్ వస్తాడు, జిల్లా చేస్తే ఎస్పీ వస్తాడు, జిల్లా చేస్తే సుమారుగా 100 ఆఫీసులు వస్తాయి. జిల్లాకు సంబంధించి, జిల్లా కేంద్రానికి సంబంధించిన ఆఫీసులు ఉంటాయి కదా సార్, 100 మంది ఆఫీసులు వస్తాయి. 100 మంది ఆఫీసులు వస్తే 100 ఆఫీస్కి 5 మంది తీసుకున్న 500 మంది జిల్లా అధికారులు ఇక్కడికి వస్తారు. మా కోసం కాకపోయినా ఆ అధికారుల కోసమైనా సరే పెద్ద రోడ్డు వేసుకుంటారు. మా కోసం వేయరు. కలెక్టర్ తిరగాలంటే పెద్ద రోడ్డు వేస్తారు కదా, ఎస్పీ రోజు తిరగాలంటే పెద్ద రోడ్డు వేస్తారు కదా. ఆ అధికారులు వాళ్ళ కుటుంబాలు తిరగాలన్నా పెద్ద పెద్ద రోడ్లు వేస్తారు కదా. అది మా పేద ప్రజల ఆశ సార్. కాబట్టి తప్పనిసరిగా దీన్ని జిల్లా కేంద్రం చేస్తే, జిల్లా కాబట్టి ఎక్కువ నిధులు వస్తాయి. అన్న చెప్తున్నాడు హాస్పిటల్స్ కావాలి మాకు, ఎంత ఇబ్బందికరమైన హాస్పిటల్.
కర్నూలు పోతే వాపస్ వస్తామా గ్యారంటీ లేదు సార్.
కర్నూలు పోతే వాపస్ వస్తామని గ్యారంటీ లేదంటాడు ఆయన. వీటికన్నీ అలాగే సరే, ఇలాగా చెప్పుకుంటూ పోతే కష్టాలు చాలానే ఉన్నాయి. వీటికన్నింటికీ పరిష్కారంగా నేనంటాను, అధికారులు వస్తే అభివృద్ధి వస్తుంది. ఎలక్షన్లు వచ్చినప్పుడు కొట్లాడుకుందాం మనం, ఏం ఇబ్బంది ఏం లేదు. ఎవరి పార్టీలో వాళ్ళు బ్రహ్మాండంగా చేసుకుందాం. కానీ ఆదోనిని అభివృద్ధి చేసుకోవాల్సి వచ్చినప్పుడు మన పోట్లాట, మన ఒకరినొకరు ఇక్కడ కూడా ప్రతి విషయంలో రాజకీయాలు చేస్తే ఎదుటివాడికి అలుసవుతాము. ఆదోని ప్రజలంతా అభివృద్ధి విషయంలో ఒకటే. ఆదోని అభివృద్ధి చేయడంలో అన్ని పార్టీలు ఒకతాటి మీదకు ఉన్నాయనే భావన కల్పించాల్సిందిగా అన్ని పార్టీల నాయకుల్ని, నేను ఎమ్మెల్యేగా మాజీ ఎమ్మెల్యేలని, అలాగే నేను ఎమ్మెల్యేగా కౌన్సిలర్లని, మాజీ కౌన్సిలర్ని, నాయకులని, గ్రామ స్థాయి మండల స్థాయి నాయకులందరినీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. దయచేసి అందరూ కూడా ఈ ఒక్క విషయంలో తమ తమ అభిప్రాయాల్ని బహిర్గతంగా చెప్పి ప్రజల పక్షాన నిలబడాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఏది ఏమైనా ఇది రాజకీయ సమావేశం కాదు కాబట్టి సహేతుకమైనటువంటి కారణాలని ఆర్డీఓ గారి సమక్షంలో పెట్టాను. ఆయన విచారణ చేసుకున్న తర్వాత నివేదిక వీలైనంత తొందరగా పంపిస్తారు.
ఈరోజు మండల ప్రయోజన సమావేశం జరిగినది ఆర్డీఓ ఆఫీస్లో. MLA Parthasarathi, BC corporation chairman Devisetti Prakash, Congress అన్ని రాజకీయ పార్టీకి పిలిచి హరివాణం, పెద్దారవీడు మండలం చేయాలి అని వాళ్ళు రైతులు అడుగుతున్నారు. మంచిదే, కానీ జిల్లా కూడా కావాలా. ఈ జిల్లా విషయము మొన్న మోడీ గారు బహిరంగ సభ పెట్టినారు కర్నూలు. అప్పుడు మా ఎమ్మెల్యే గారు, తర్వాత ఎంపీ నా కూటమి ప్రభుత్వము ఈ సమస్య ఎందుకు అడగలేదు? నేను మైనారిటీ తరఫున అడుగుతున్నాము. ఒక హైకోర్టు కావాలా కర్నూలులో, విజయవాడకు పోవాలి మేము హైకోర్టుకి. ఆల్రెడీ హైకోర్టు మంజూరైంది, అక్టోబర్లో అవుతుంది, అక్టోబర్ పోయి నవంబర్ వస్తుంది. హైకోర్టు కోసం మెడికల్ కాలేజ్ ప్రైవేట్ రద్దు చేసి ప్రభుత్వము కంటిన్యూ చేయాలా. ఒక మెడికల్ కాలేజ్ రావాలంటే చాలా కష్టం అది. మా జగన్మోహన్ రెడ్డి 16 మెడికల్ కాలేజ్ చేస్తున్నారు. ఆదోని పెట్టాలా, ఆదోని క్యాన్సల్ చేయకూడదు. ఆదోని డెవలప్మెంట్ అవుతుంది, జిల్లా కూడా అయితే ఇంకా అభివృద్ధి అవుతుంది. మా బిజినెస్లో సెకండ్ బాంబే ఉంది ఆదోని. మా ఇండియా లెవెల్లో ఆదోని అంటే సెకండ్ బాంబే. మిల్లులు అన్నీ మూతపడినాయి. ఈ కొంచెము మెడికల్ కాలేజ్ ఉంటే మాకు ఇక్కడే ట్రీట్మెంట్ అవుతాయి. ఇప్పుడు కర్నూలుకు పోవాలా, ఎమ్మిగనూరు పోయే లోపల చనిపోతున్నారు ఏమైనా హార్ట్ వస్తే. సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి లేదు. సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి ఎందుకు చేయడం లేదు? ఉంది, కానీ డాక్టర్ కొరత. ఇంతకు ముందు 50 పైన ఉండే డాక్టర్, ఇప్పుడు 12, 13 ఉన్నాయంట. ఉంటే మెడిసిన్ లేదు. ఇంతకుముందు డాక్టర్కు హార్ట్ వస్తే 50,000 ఇంజక్షన్ ఉండే. ఇప్పుడు ప్రైవేటు మధు, ఆదిత్య దోచుకుంటున్నారు ప్రైవేట్ ఆసుపత్రిలో. హార్ట్ అటాక్ ఉంటే 50,000 ఇంజక్షన్ చేయాలా గవర్నమెంట్ ఆసుపత్రిలో. పేదోళ్ళ దగ్గర యాడ ఉంటాయి 50,000? ఆరోగ్యశ్రీ కూడా బంద్ అయింది, ఓపెన్ అయిందని విన్నాను మీడియా ద్వారా. నేను గవర్నమెంట్కి, ప్రభుత్వానికి, చంద్రబాబు నాయుడు గారికి, తర్వాత వైద్య మంత్రికి ఒక విజ్ఞప్తి చేస్తున్నాను. సార్, మీరు దయచేసి మెడికల్ కాలేజ్ ప్రైవేట్కి ఇవ్వద్దు, ప్రభుత్వంకు ముద్దు, ఆదోని ప్రజలు కోరుతున్నారు. నా పేరు ఇస్మాయిల్, జిల్లా మాజీ వక్ఫ్ బోర్డు ఎక్స్ డైరెక్టర్, ఇమాం కాసిం మస్జిద్ ట్రస్టీ, మాజీ మున్సిపల్ కౌన్సిలర్.
నమస్కారం అంటూ మీడియా మిత్రులకు, పత్రికా విలేకరులకు, ఈరోజు ఆదోని మండలాలు చేయాలని చెప్పి మీటింగ్ పెట్టినటువంటి సబ్ కలెక్టర్ గారికి, ఆదోని శాసనసభ్యుల గారికి, మీటింగ్ అటెండ్ అయినటువంటి ప్రతి ఒక్క రాజకీయ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, రైతు సోదరులకు, వ్యాపారస్తులకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కరిస్తూ నేను ఒకటే డిమాండ్ చేస్తున్నా. దాదాపు 30,000 ఉన్న జనాభా ఆదోని ఈరోజు దాదాపు 3.5 నుంచి 4 లక్షలు పాపులేషన్, ఫ్లోటింగ్ పాపులేషన్ అయిపోయింది. మీరు కాన్స్టిట్యూషన్ ఓటర్స్ తీసుకుంటే 2,75,000 మంది ఉన్నారు. మరి ఆదోని, ఇంత పెద్ద ఆదోని సెకండ్ బాంబే అని పేరు పడింది. ఎందుకు? ఊరికే పేరు మాత్రం సెకండ్ బాంబే. ఇక్కడ ఏ వ్యాపారాలు లేవు, ఏం లేదు. ఒక మార్కెట్ యార్డ్ తప్ప ఆదోని వ్యాపారం అనేది లేదు, అభివృద్ధి లేదు. ఎంతో మంది వచ్చిపోతున్నారు, కానీ అభివృద్ధి అనేది లేదు.
ఎక్కడ గొంగళి అక్కడే ఉంది. నేను ఒకటే డిమాండ్ చేస్తున్నా, ఎమ్మెల్యే గారు మీరు అసెంబ్లీలో మాట్లాడుతున్నారు, మాట్లాడేదానికి ఆదోని పబ్లిక్ మెచ్చుకుంటున్నారు, కానీ మాటల తరపున కాదు, చేసి చూపియండి. ఎమ్మెల్యే గారు ఒకటే చెప్తున్నా, మీకు డిమాండ్ చేస్తున్నా, ప్రజలు మిమ్మల్ని ఏదో చేస్తారని చెప్పి అనుకోబడింది, కానీ మీరు అసెంబ్లీలో మాట్లాడుతున్నారు, మాట్లాడేది కాదు. మీరు ఏం మాట్లాడారో సాధించే వరకు పోరాడండి, మీ వెనక ప్రజలు ఉంటారు. ఆదోని జిల్లా కోసము, ఆదోని మెడికల్ కాలేజ్ కోసం పోరాడండి. జీవితాంతము మీరు ఉన్నా లేకున్నా మీ పేరు జ్ఞాపకం ఉంటుంది. దాన్ని మనసులో పెట్టుకుని ఆదోని కొరకు పోరాడండి. ముఖ్యమంత్రి దగ్గర అయితేనేమి, డిప్యూటీ సీఎం దగ్గర అయితే మాట్లాడి మీరు ఏం చేస్తారో తెలీదు. ఆదోని పార్టీకి అతీతంగా ప్రతి ఒక్కరు దాన్ని సాధించే వరకు అందరూ కలిసికట్టుగా పోరాడదాం పార్టీకి అతీతంగా. ఎమ్మెల్యే గారు ఒకటే డిమాండ్ చేస్తున్నా, మీరు ఎమ్మెల్యే అసెంబ్లీలో మాట్లాడేది కాదు, చేసి చూపియండి, ఆదోనికి అభివృద్ధి చేసి చూపియండి. మీరు వచ్చి 18 నెలలు అయిపోయింది, కానీ ఎక్కడ గుంగులు అక్కడే. ఒకప్పుడు మీరు ఎలక్షన్లు ఏదో మాట్లాడినారు, అవి సాధించి చూపియండి, అప్పుడు మీకు ప్రజలు నమ్ముతారు. ఇది మాత్రం నేను ఒకటే మీకు డిమాండ్ చేస్తున్నా, ఆదోని జిల్లా కావాలి, ఆదోని మెడికల్ కాలేజ్ తప్పకుండా కావాలి. మా 4 మండలాలు అంటే పెద్ద హరివాణము, పెద్ద తుంబళము, ఆదోని, ఆరేకల్, ఈ 4 మండలాలు ఎంత కష్టపడినా ఏమి సాధించలేకపోయినా మీకు ఆదోని జిల్లా, ఆదోని మెడికల్ కాలేజు అయిన తర్వాత మండలాలు సాధించే వరకు పోరాడండి. మీ వెనక మేమంతా ఉంటాము. ఇక్కడ పార్టీకి అతీతంగా జీవితాంతం మీరు ఉన్ని లేకపోయినా ఏ పీరియడ్ లో అయిందని జ్ఞాపకం పెట్టుకుంటారని చెప్పి ఈ మీడియా ద్వారా తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి సబ్ కలెక్టర్ గారు కూడా దీనిపైన ప్రతి ఒక్కరు మాట్లాడుతున్నారు. దాన్ని దృష్ట్యా కలెక్టర్ గారికి, గవర్నమెంట్ గారికి పంపాలని చెప్పి నేను రిక్వెస్ట్ చేసుకుంటున్నా. నా పేరు దేశెట్టి ప్రకాష్, ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ committee OBC coordinator, ex APMC chairman, Adoni.